హాయ్ అండి, నేను మీ రొట్టె. ఈరోజు మీరు ఎక్కడి నుంచి వచ్చారండి? మీరు ఎలా ఎదిగారు?
इतने तेजस्वी लोग हैं हमारे पास।
నీ మొహాన్ని చూస్తేనే అట్లా అర్థమవుతుంది.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
నీ మొహాన్ని చూస్తేనే అట్లా అర్థమవుతుంది. సగం నల్లగా సగం వైట్. సగం నల్లగా సగం వైట్.
అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
అద్దం లోపల పెట్టినట్టున్నావు.
అర్థమైంది.
నీకు మ్యాథ్స్లో ఏమన్నా మ్యాథ్స్ వచ్చా?
అంటే
బుర్ర తక్కువ ఎదవల్లారా, మీతోటి ఉంటే నాకు మెంటలెక్కుద్దురా.
మ్యాథ్స్ అంటే ఏంది? అలా మ్యాథ్స్ అంటే అది మ్యాథ్స్ అనుకున్నా.
చెప్పు, నువ్వు మాట్లాడు, నేను కళ్ళు చెవులు మూసు.
నా మడ్డ గుడిచిపోతావు ఎర్రి పుక్క.
ఏం గాడిద తిట్టకరా దాన్ని.
మన ఎక్క పులాడని ఎక్కందంగా గాడిదేంద్ర గాడిదే.
ఈరోజు మనతో పాటు ఉన్నారు ఒక సూపర్ టాలెంటెడ్ పర్సన్. 2 సంవత్సరాలకి వీడియోస్ స్టార్ట్ చేసేయడాలు, 13 సంవత్సరాలకి ప్రపంచవ్యాప్తంగా ఫ్యాన్స్ని సంపాదించుకోవడాలు అన్నీ చేసాడు అనమాట. తన పేరు కన్నా తనకి నిక్ నేమ్ పెట్టుకున్నాడు ఒకడు, అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది rotte gadu అని. ఆ నేమ్తో బాగా ఫేమస్ అయిపోయాడు. మరి ఆ rotte gadu పేరు ఎలా వచ్చింది, ఆయన యొక్క స్ట్రగుల్స్ ఏంటి, సక్సెస్ ఏంటి అన్నీ తెలుసుకుందామా? చలో. Hi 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 హాయ్, ఎలా ఉన్నావు?
హాయ్ అక్క. బాగున్నాక్క.
సూపర్. సూపర్గా ఉన్నావులే, కానీ నేను ఫస్ట్ నుంచి అడుగుదాం అనుకుంటున్నాను, మనకి ఎంతమంది?
ఫాలోవర్స్ అక్క.
ఆహా, ఫాలోవర్స్. ఓకే, ఫాలోవర్స్ ఎంతమంది
ఫాలోవర్స్ తెల్లక్క.
తెలీదా? సూపర్. నీకు దీని ఓవరాల్ ఇండియానే కాదు, అబ్రాడ్ వెళ్ళిన మన తెలుగు వాళ్ళు కూడా అందరూ కూడా రిక్వెస్ట్లు అనమాట, rotte gadu interview చేయండి, rotte gadu interview చేయండి అని. అందుకే ఎగురుకుంటూ వచ్చేసాం. చూసావా ఎంత ఫ్రీగా ఉందో, ఎంత చల్లగా ఉందో.
ఇంకా మా ఊరు అంతా చల్లగానే ఉన్నది.
మీ ఊరు అంతా చల్లగానే ఉంటుంది, అందుకే నేను ఎంత స్వెట్ వస్తుంది. సో చెప్పు రొట్టె, నీ నేమ్ ఏంటి అసలు?
rotte gadu.
rotte gadu కాదు, రియల్ నేము
మా అమ్మ షెఫీ.
మొహమ్మద్ షఫీ. మరి rotte gadu పేరు ఎలా వచ్చింది?
మా అమ్మ రొట్టెలు కాల్చదక్క.
ఆహా, ఎప్పుడు? ఇప్పుడు కూడా కాలుస్తారా?
కాల్చదు.
ఓకే, అందుకని rotte gadu అని వచ్చిందా? అదేంటి మమ్మీ చేస్తే నీకు అలా ఎవరు పెట్టారు అసలే?
మా కాలనీ వాళ్ళక్క.
మీ కాలనీ వాళ్ళు పెట్టారా rotte gadu అనే పేరుతో? అలా స్టార్ట్ చేసావు. వీడియోస్ అనేది ఎలా స్టార్ట్ చేసావు? నీకు ఫస్ట్ ఆ ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది?
అంటే చేద్దామని పోయినాక, అంటే ఇంకా చిన్న ఇన్స్టాగ్రామ్లో రీళ్ళు తీసా, అలా తీసా, ఫేమస్ అయ్యి మహేష్ అన్న పరిచయం అయ్యి ఆడ ఈడ ఈడ ఆడ దూరి దూరి చేసి హిట్ అయినాక.
ఆడదే అసలు ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది నీకు వీడియోస్ చేయాలని?
ఒకరు చేస్తా అంటే మనకు చేయాలనిపిస్తుంది కదక్క.
ఎవరు చేస్తూ ఉన్నారు?
ఇప్పుడు నువ్వు ఇంటర్వ్యూ చేస్తున్నావు, నీలాగా నేను చేయాలనిపిస్తుంది కదక్క.
చెయ్యి, కొంతసేపు ఇంటర్వ్యూ చేయి.
హాయ్ అండి, నేను మీ రొట్టె. ఈరోజు మీరు ఎక్కడి నుంచి వచ్చారండి? మీరు ఎలా ఎదిగారు? అలా అని చేయాలనిపిస్తుంది కదా.
అంటే నేను ఎలా వచ్చాను? బస్సులో వచ్చానండి.
బస్సులో వచ్చావక్క? మేము కార్లో వచ్చామనుకున్నాక మేము బస్సులోనే వచ్చేది.
అవును వచ్చావా? నైస్. ఎలా తెలిసిపోయింది నేను బస్సులో వచ్చానని?
నీ మొహాన్ని చూస్తేనే అట్లా అర్థమవుతుంది.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
నీ మొహాన్ని చూస్తేనే అట్లా అర్థమవుతుంది. సగం నల్లగా సగం వైట్.
సగం నల్లగా సగం వైట్.
అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
అద్దం లోపల పెట్టినట్టున్నావు.
అవునా? Thank you, thank you. Rotte gadu reality బయటకు వస్తుంది కొంచెం. సో నీకు అలా తెలిసిపోతూ ఉంటాయా మొత్తం అన్నీ? ఓకే. నీ ఎడ్యుకేషన్ ఏంటి? ఏం చదువుతున్నావు?
నా ఎడ్యుకేషన్ ఏం లేదు అక్క, చదువుకున్నా తినేవాడిని కాదు. వీడియోలు చేసినామా, నిమ్మలంగా ఉన్నామా, ఫ్యాన్స్ సంపాదించుకున్నామా. ఫ్యాన్స్
ఫ్యాన్స్ కావాలి నీకు. ఎంతమంది ఫ్యాన్స్ ఉంటారు?
10 లక్షలు ఉన్నారు అక్క.
10 లక్షలు ఉన్నారా? ఎలా తెలిసింది ఆ కౌంట్?
అంటే ఇంకా ఛానళ్ళ అక్క.
ఛానల్ వల్ల. ఓకే ఓకే
నేను చేసే వీడియోలు వ్యూస్ దళం బట్టిక 30 లక్షలు కూడా పోయినాయి అక్క నా వీడియోలు.
ఓకే. సో నీకు ఎక్కడి నుంచైనా ఆఫర్స్ వచ్చినాయా?
రాలేదు అక్క, రావాలి అని కోరుకుంటున్నా అక్క.
రావాలా? ఓకే. నీకు ఇలాగా నీకు ఇప్పుడు ఎంత, ఎన్ని ఇయర్స్?
15 అక్క ఇప్పుడు.
15 ఇయర్స్. ఏం చదువుతున్నావు?
10th అక్క. 10th వెళ్తున్నా.
10th?
న్యూజాన్
న్యూ అంటే ఈ సమ్మర్ అయిపోయిన తర్వాత 10thకి వెళ్తావు.
సమ్మర్ కాదు అక్క, సంవత్సరం అయిపోయినాక.
అంటే ఇది సమ్మర్ కదా బ్రో, అవునా? ఈ సమ్మర్ అయ్యాక వెళ్తావు, అవునా? ఓకే. సంవత్సరం అయిపోయింది కదా, సంవత్సరం అయిపోయింది, 9th అయిపోయింది కదా, దాంట్లోకి వెళ్తావు, అవునా?
అయిపోయింది అక్క.
సో
సంవత్సరం అయిపోయి ఇప్పుడు సంవత్సరం కూడా స్టార్ట్ అయింది అక్క.
అవునా, సంవత్సరం స్టార్ట్ అయిపోయిందా? సూపర్. ఇప్పుడు ఇంకో సంవత్సరంలో ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఏం చేయాలని లేక ఏదన్నా ఛాన్సులు ఇచ్చే చేసుకుంటూ పోవడమే.
చేసుకుంటూ పోవడమే.
ఇప్పుడు ఒక ఛాన్స్లో మాత్రం చేసుకుంటున్నా,
ఒక్క ఛాన్స్లో ఎవరైనా సరే కొత్తగా వస్తే ఛాన్స్లు అనేసరికి టీమ్స్లో పెడుతూ ఉంటారు. నిన్ను డైరెక్ట్గా యాంకర్ని చేసేసారు, ఎలా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుంది. ఇంటికి అనిపిస్తుంది మనం ఫేమస్ అయితే మనం ఆడైనా పెడతారు.
ఏడైనా మనల్ని ఫేమస్ అయితే మనల్ని ఏడైనా పెడతారు. ఓకే. నీది స్టార్టింగ్ వీడియో ఏంటి? ఫస్ట్ ఫస్ట్ నువ్వు చేసింది ఏంటి?
రాళ్ళతో దిగితే కళ్ళు దొరుకుతాయి.
<laughs> ఎవరితో చేసావు?
ఆదిశేషులన్న
ఆదిశేషులనా? ఆయనతో ఫస్ట్ పరిచయమా, ఈయనతోనా? పులివెందుల మహేష్ గారు.
ఫస్ట్ ఆదిశేషులన్న, ఫస్ట్ ఇన్స్టాగ్రామ్తో పరిచయం, మళ్ళీ ఆదిశేషులన్న, మళ్ళీ మహేష్ అన్న.
వాళ్ళే వచ్చారా నీ దగ్గరికి, నువ్వే వెళ్ళావా వాళ్ళ దగ్గరికి ఛాన్స్ కోసం?
ఫస్ట్ ఇద్దరం పోయినాం. ఆయన సొందా వచ్చాం, నేను సొందా వచ్చాం. అంటే ఇప్పుడు ఇనామయ్య కాడ అట్ట పరిచయం అయింది.
ఎక్కడ?
ఇనామయ్య అంటే ఇనామయ్య పెడతాం, చీరలు గిర్రెలు అని బాగా డైలాగులు వేసుకుంటా అది ఇదని ఆదిశేషులన్న అప్పుడు ఛానల్ పెట్టినాడు.
ఇనామయ్య.
రారా చేద్దు రారా అంటే చేసినాము.
మరి నువ్వు కొంతసేపు ఆదిశేషులు గారితో, కొంతసేపు పులివెందుల మహేష్ గారితో ఇలా జంప్ అవుతూ ఉంటావు కదా, ఎందుకని?
అలా జంప్ అయితేనే అందరు తెలిసేది.
అంటే నువ్వు అటు జంప్ అయిపోయినప్పుడు వీళ్ళకి ఓకేనా? నువ్వు ఒకవేళ వీళ్ళకి ఓకేనా? వీళ్ళని ఒప్పించి మాట్లాడి ఒప్పించి జంప్ అవుతావా? చెప్పు. రాళ్ళతో ఏదో అన్నావు కదా, ఇప్పుడు చెప్పు. చెప్పు చెప్పు, నవ్వుతావు ఏంటి?
నేనేం చెప్పాలక్క, నువ్వు అడిగిందని నీ క్వశ్చన్ చెప్పాలి. కానీ
క్వశ్చన్ చెప్తా, ఆన్సర్ చెప్పు. క్వశ్చన్ నేను అడుగుతా కానీ. అంటే నార్మల్గా నేను మాట్లాడుతూ ఉంటాను. స్టార్టింగ్ అంతా ఆదిశేషులు గారితో నువ్వు ఉన్నప్పుడు నేను నీ ఇంటర్వ్యూ కావాలని అడిగాను. రొట్టె గారికి మేము ఇవ్వము, పర్మిషన్ ఇవ్వము, తనకి ఇంటర్వ్యూ వద్దు అని చెప్పారు. ఇప్పుడు పులివెందుల మహేష్ గారిని అడిగితే కనుక రండి మేడం rotte gadu మా దగ్గరే ఉన్నాడు తీసుకోండి అని చెప్పారు. మరి పులివెందుల మహేష్ గారికి దేంటి ఆదిశేషులు గారికి ఇద్దరికి డిఫరెన్స్ ఏంటి?
ఇద్దరికి డిఫరెన్స్ అనేది ఏం లేదు కా.
వాళ్ళు బాగా చూసుకున్నారు, వీళ్ళు బాగా చూసుకున్నారు.
ఇద్దరి దగ్గర ఎక్కడ నువ్వు ఎక్కువ ఫేమస్ అయ్యావు?
యూట్యూబ్లో వీళ్ళ దగ్గర ఫేమస్ అయినా, వీళ్ళ దగ్గర ఫేమస్ అయినా అంతే కదక్క. ఇప్పుడు నీకు నాన్న అంటాడు, అమ్మ ఉంటుంది, ఇద్దరిని ఇష్టపడతావు కానీ ఒకరిని ఇష్టపడతావు అక్క.
ఓకే. అమ్మ, నాన్న వీళ్ళిద్దరు.
అలా.
ఓకే. ఇప్పుడు మళ్ళీ ఆదిశేషులు గారు పిలిస్తే వెళ్తావా?
వెళ్ళు.
ఎందుకని? అమ్మను వదిలేస్తావా? అమ్మ, నాన్న?
అట్టా కాదక్క. అంటే ఇప్పుడు ఈయన నమ్ముకో ఉన్నాడు అక్క నా మీద అన్ని, అందుకు నేను పోను అక్క. ఇంకా మానేసిన, అట్ట పోవడం మానేసినాక.
అటు పోవడం మానేసినావా?
అక్క
ఓకే. అంటే అదే కొంతసేపు అక్కడ ఇక్కడ ఉంటున్నావు కదా! వాళ్ళేమో తెలీదు కదా వాళ్ళకి. నువ్వు ఇలా వెళ్ళావు, చేసావు అని చెప్పి. అందుకని అడుగుతున్నావు. నీకు నువ్వుగా వెళ్ళావా? లేకపోతే ఎవరైనా పిలిస్తే వెళ్తావా?
పిలిస్తేనే కదక్క వెళ్ళేది, వాళ్ళు పిలిచకుంటే మళ్ళా ఏమన్నా అంటే మనం పడం కదక్క.
ఓకే.
అని
సో, నిన్ను 'జబర్దస్త్‌లో' కూడా చూసాం.
చూశారు.
మంచిగా చేసినావు ఎళ్లి. అసలే ఎంత రగడగా చేస్తారు ఆయన. యాటిట్యూడ్ స్టార్ ఆయన. ఆయన చంటి గారి మీదే డైలాగులేసావు కదా! ఆయనతో చేయడం ఎలా అనిపించింది?
ఇంకా దడ పుట్టింది అక్క అంత పెద్దలతో చేసేళ్ళకు.
అవునా? అవునా? మరి అంతలా కనిపించలేదు కదా స్టేజ్ మీద?
మాటల్లో ఉంటుంది కానీ గుండెల్లో ఉండదు కదక్క.
హ్మ్. ఓహ్! అవునా? ఎలా అనిపించింది? ఎలా అక్కడి దాకా ఎలా ఎళ్ళావు? ఆ జర్నీ అంతా ఎవరి వల్ల?
మహేష్ అన్నక్క.
మహేష్ గారే చేశారా? ఓకే. మహేష్ గారు చేశారు. ఎళ్ళావు 'జబర్దస్త్‌కి'. మళ్ళీ ఇప్పుడు దాకా చేస్తున్నావా?
అక్క చేయలేదక్క.
ఇప్పుడు చేస్తున్నావా? ఎందుకని?
అన్న వాళ్ళు ఓ స్కిట్ అన్నకు బాగాలేదక్క, చంటి అన్నకు, అందుకు చేయలేదు.
అందుకే చేయట్లేదు. మిగిలిన వాళ్ళు స్కిట్‌లోళ్ళు ఎవరైనా సరే అడిగారా నిన్ను?
హెల్త్ ప్రాబ్లం. కెమ్ము కార్తిక్ అన్న అడిగారు,
మరెళ్ళలేదా?
వెళ్ళలేదు.
ఎందుకని?
అంటే ఏం లేక,
ఏం లేదంటే? అంటే 'జబర్దస్త్' మంచిది నీకు. ఒక 'జబర్దస్త్' అంటే ఇష్టమనే ఎళ్ళావు కదా!
అంటే అది నా తరపు నుంచి నాకు ఫోన్ చేయలేదక్క, వేరే వాళ్ళకి ఫోన్ చేశారక్క.
హ్మ్. ఆహా!
వాళ్ళ దగ్గర నుంచి నెంబర్ ఇప్పించుకోవడం అట్లా నాకు తెలుసు.
ఇష్టం లేదా? ఓకే. ఓకే.
నా ఫోన్ చేస్తే మా అమ్మతో మాట్లాడితే పోవచ్చక్క.
ఓకే. మీ మమ్మీ గారితో చేస్తే నువ్వెళ్తావు. చేపిస్తానులే అయితే నా దగ్గర నంబర్‌లున్నాయి. చేపిస్తాను. ఓకేనా? వెళ్తావా అయితే?
అన్న మహేష్ అన్న అయితే పంపిస్తుంటాడక్క.
ఆ!
అన్న మహేష్ అన్న ఏ దానికి వెనకాడక్క, డబ్బులు కానీ తిండిలో కానీ ఏ దాంట్లో కానీ వీడియోలో కానీ.
ఆ!
వీడియోలో ఎవరినన్నా మనం ఎదగాలంటే తొక్కుతారక్క, అలా తొక్కనీయడక్క మహేష్ అన్న, ఇంకా ఎదగనిస్తాడక్క.
హ్మ్. హ్మ్. అలాంటోళ్ళని వదిలి ఒక్కొక్కసారి ఎళ్ళిపోయావు కదా నువ్వు?
అక్క
అప్పుడు మళ్ళీ రప్పించారుగా.
మళ్ళీ వచ్చినాక బాధలేసింది అక్క, ఈయన చేసే త్యాగాలు.
ఆ! అంటే వీళ్ళందరినీ వదిలి మళ్ళీ వెళ్ళి, మళ్ళీ రావడం అనేది మళ్ళీ వీళ్ళేం అనలేదు కూడా నిన్ను.
నన్ను ఏమనలేదు.
ఆ! మళ్ళీ మళ్ళీ నిన్ను యాక్సెప్ట్ చేసి నేను టీమ్‌లో కాకుండా డైరెక్ట్‌గా
బా వీడు తెలుసుకొని వచ్చారా అనుకున్నారు కానీ బా వీడు మన కోసం డబ్బు కోసం అట్లా రాలేరా అనుకోలేక.
హ్మ్. అనుకోలేదా? వచ్చిన తర్వాత ఇప్పుడు హ్యాపీయా?
అక్క
ఓకే. ఇప్పుడు నువ్వు 10థ్‌లోకి వెళ్తున్నావు.
అక్క
ఓకే. నీకిష్టమైన సబ్జెక్ట్ ఏంటి?
నాకు ఇష్టమైనది అనేది ఏం లేదు అక్క, ఒక యూట్యూబ్ ఛానల్ తప్ప.
ఓహ్! <laughs> సబ్జెక్ట్ అంటే ఉంటది కదా!
తెలుగు ఉంటుంది అక్క.
తెలుగు ఇష్టమా?
తెలుగు
ఓకే. ఏదన్నా ఒక పద్యం చెప్పు చిన్నది.
మన పద్యాలు గిద్యాలు ఏం రాక, బూతులు తప్ప.
<laughs> అవును. బూతులంటే గుర్తొచ్చింది. ప్రతి ఒక్కటి అంటే చిన్నప్పటి నుంచి నువ్వు బూతులాడుతూనే ఉంటావా?
అవుక్క, నేను బూతులు మాడుతుంటేనే కదా నీకు తెలిసింది.
ఆహా! నువ్వు నాకు బూతులు మాట్లాడడం తెలియలా. జబర్దస్త్‌లో తెలిసింది.
జబర్దస్త్లోనా? అంటే ఇప్పుడు ప్రజలకైనా ఎవరికైనా మా ఫ్యాన్స్కైనా నేను బూతులు మాట్లాడింటేనే వాళ్ళు తెలిసి నాకు 30 లక్షలు వ్యూస్ పోయినాయి.
హ్మ్.
లేకపోతే ఎందుకు పోతాయి అక్క?
అంటే బూతుల వల్లే నీకు వ్యూస్ వస్తున్నాయా? ఎవరు నేర్పించారు ఈ బూతులు నీకు?
అంటే ఇంకా రాను రాను నేను తగ్గించుకుంటూ వస్తాక.
హ్మ్. ఏంటిది?
పెద్ద ఎగురుది బూతులు.
బూతులు తగ్గించుకుంటూ. అసలు నీకు ఫస్ట్ నుంచి ఎవరు నేర్పించారు బూతులు?
ఇంకా మేము పెరిగిన వాతావరణం అది అక్క.
ఆ! బూతుల ప్రపంచం అదంతా?
పులివెందులక్క.
పులివెందుల.
పులివెందుల జగన్ సార్ వాళ్ళు అక్క.
హుహు. అంటే అక్కడ అందరూ కూడా అలాగే మాట్లాడుతూ ఉంటారా?
అక్క అలానే పడతాం అక్క.
అలాగే మాట్లాడుతూ ఉంటారా? ఏంటి రాళ్ళతో?
రాళ్ళతో దిగితే కళ్ళు దొరుకుతాయి.
ఆ! అంతేనా? ఆ!
ఏరా ఏరా నేను మాట్లాడకూడదాక, ఇంకా నువ్వు ఇల్లు
మాట్లాడకులే. ఆ! అవును. <chuckles> నేను వినలేను. నేను పారిపోతా ఇప్పటికి. <chuckles> నేను బస్సులో వచ్చానని చెప్పాను కదా! ఇప్పుడు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతా నువ్వు బూతులు మాట్లాడితే.
వద్దులేక, అంత అంత త్యాగం వద్దులేక.
ఓకే. ఆ! నువ్వు అలాంటివి చేయకు ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకేనా? ఓకే. నీకు ఇష్టమైన టీచర్ ఎవరు?
నాకు ఇష్టమైన టీచర్ అనేది లేదక్క.
ఇష్టమైన టీచర్ లేరక్క. ఇష్టమైన సబ్జెక్ట్ లేదక్క. ఇష్టమైందల్లా వీడియోలు, యూట్యూబ్, ఇన్‌స్టా.
అదే అక్క, ఇష్టమైన టీచర్ కన్నా ఇష్టమైన అమ్మ ఒకటే అక్క, మా అమ్మ.
ఆ! ఆ! మీ అమ్మ. సో చెప్పు, నీకు మీ మమ్మీ, మీ డ్యాడీ ఇలాగా వాళ్ళు కష్టపడి చేస్తూ ఉంటారు కదా! నీకు దీని వైపు ఇంట్రెస్ట్ అనేది ఒకళ్ళని చూసి అలా వచ్చింది. స్కూల్లో ఇయన్నీ తెలుస్తూ ఉంటాయి కదా! నీ గురించి. అందరూ ఏమంటూ ఉంటారు?
వస్తారక్క, రే రొట్టె రొట్టె అని అల్లరి పట్టిస్తారక్క.
హ్మ్.
నా ఫ్రెండ్స్ కూడా కొంచెం సపోర్ట్ చేశారక్క.
చేశారా? ఎవరు బాగా బాగా సపోర్ట్ చేసిందెవరు?
ఎవరంటే షాహిద్ అని, నాని కానీ, బంటి కానీ, చేతు కానీ, ఇంకా గౌస్.
హ్మ్. హ్మ్. ఓకే. వీళ్ళందరూ నీకు సపోర్ట్ చేశారు. ఫస్ట్‌లో నీకు rotte gadu అని పేరు పెట్టడం వల్ల ఫస్ట్‌లో ఏడిపించే ఎవరు ఫస్ట్ పెట్టింది rotte gadu?
పెట్టిందంటే మాది ఒకంతా గ్యాంగ్ ఉంటుంది అక్క.
హ్మ్. గ్యాంగ్‌స్టర్‌వా నువ్వు?
నేనే గ్యాంగ్స్టర్ కదక్క.
ఆ! గ్యాంగ్ లీడరా?
కాదక్క, మా కాలనీ కింద ఒక గ్యాంగ్ ఉంది, ఆ గ్యాంగ్లో నన్ను రొట్టె అని పెట్టారు.
ఆ! వాళ్ళు రొట్టె అని పెడితే నువ్వు ఆపలేదా? నీకిష్టమేనా ఆ పేరు?
వాళ్ళు పెట్టిన తర్వాత ఇష్టమే అక్క. వాళ్ళు నా మీద చేయబడితే ఎంత దూరమైనా సరే అక్క అన్నోళ్ళు.
ఓహ్! అవునా? మీ మమ్మీ చూస్తూ ఉంటారు కదా వీడియోస్ అయన్నీ.
చూసారు అక్క.
మరి బూతులు
ఇప్పుడు మనం చేసే ఇంటర్వ్యూ కూడా వాళ్ళు చూస్తారు.
అవునా? మరి నువ్వు బూతులు మాడే వీడియోస్ కూడా చూస్తారు కదా! బూతులు మాట్లాడేవి. మరేమనరా?
మా అమ్మలే తిత్తారు అక్క, పైకారన కొడక
<laughs> ఆ!
మా కాలనీకి వచ్చి నువ్వు తట్టుకోలేవు అక్క.
హ్మ్.
పులివెందుల అనేది అట్ట.
హుహు. అంతా కొంచెం
రాయలసీమ అంటే ఇంకా తెలుసు కదక్క, రాయలసీమ అంటే
రగ్గడ్ రగ్గడ్‌గా ఉంటారంతా. ఆ! అంతా ఇంకా అంతే.
ఇంకా పులివెందుల పులులం.
మేము హుహు.
పక్క ఊర్లో?
పక్కన ఊరు అంటే ఇంకా పులివెందుల అంటే అన్ని ఊర్లు వచ్చాయి.
ఓకే. పులివెందులో పులి, పక్కన ఊర్లో పిల్లి ఏం కాదు కదా!
అట్టే ఉండదు.
<chuckles> అలా ఏం లేదు కదా! సో, హైదరాబాద్ వచ్చావు. అక్కడ చాలా వింతలు, విశేషాలు అన్నీ చూసావు, అన్నీ పెట్టారు. నీకు హైదరాబాదు, పులివెందుల ఈ రెండిట్లలో డిఫరెన్స్ ఏం కనిపించింది?
హైదరాబాద్, పులివెందుల.
హ్మ్.
అక్కడ లాంగ్వేజ్ వేరు ఉంటుంది అక్క.
హ్మ్.
అక్కడ వాతావరణం వేరే ఉంటుంది, ఇక్కడ వాతావరణం వేరే ఉంటుంది.
హ్మ్. మా తల్లే. అలా కాకుండా నువ్వు బాగా కనిపెట్టింది డిఫరెన్స్ మనుషుల్లో గాని, వాతావరణం చెప్పకులే, వాతావరణం <chuckles> ఊరూరికి మారతది.
అలా ఎట్లా చెప్పాలి?
అలా ఏం లేదా? అంటే ఇక్కడ
అక్కడ మనుషులు ఉన్నారు, ఇక్కడ మనుషులు ఉన్నారు. కానీ అక్కడ
వాళ్ళ బిహేవియర్ గాని.
అంటే అక్కడ లేడీస్ సిగరెట్లు కొడతారు అక్క, దమ్ము కొడతారు.
<chuckles> దమ్ము కొడతారు. ఇక్కడ పులివెందుల్లో కొట్టరా?
కొట్టారు అక్క.
నువ్వు చూసావా లేడీస్ అక్కడ దమ్ము కొట్టడం? చూసావా?
కేబుల్ ఇక్కడ
కేబుల్ బ్రిడ్జ్ కాడ చూసావా? ఏమన్నా అన్నావా ఎళ్లి?
అక్క.
ఏమన్నా అన్నావా?
మనం ఏమన్నా అంటే మనల్ని తరచారు కమ్మిడితో.
ఆ! ఏం చేత్తారు?
వాళ్ళు ముందే లేడీస్ సిగరెట్ తాగుతారంటే ఇంకా వాళ్ళు ఎట్ట కొడతారో చూసుకోకంగా.
హ్మ్. నీకు ఎక్కడ నీకెక్కడ
మనకి ఎందుకు వచ్చిన బాధ అక్క. తాగితే వాళ్ళు చచ్చిపోతారు కానీ మనం చచ్చిపోం కదక్క.
హ్మ్. అందుకే నీకు అలాంటి స్మోకింగ్ లాంటివేమన్నా చేయాలని ఆశ ఉంటదా?
ఏముండదు అక్క.
డ్రింకింగ్ అనే గాని పెద్దయిన ఒకసారి ట్రై చేద్దాం అనిపిస్తదా? లేదు.
ఎంతనే సంపాదిద్దాం,
ఎంతైనా సంపాదిద్దాం. నువ్వు ఫస్ట్
సంపాదిద్దాం, పేరు సంపాదిద్దాం.
ఫస్ట్ వీడియోస్‌లో నువ్వు ఫస్ట్ వీడియో గాని అలా తీసుకుంటావు గదా! దానికి ఎంత అమౌంట్ తీసుకున్నావు?
నేను ఇప్పుడు ఫస్ట్ పేమెంట్ 200,
నీ ఫస్ట్ పేమెంట్? 200. ఇప్పుడెంత తీసుకుంటున్నావు?
15,000.
15,000 తీసుకుంటున్నావు. 200 నుంచి 15,000 వరకు వచ్చావు గదా! నీ జర్నీ అంతా నువ్వు ఒకసారి చూసుకున్నప్పుడు నీకెలా అనిపిస్తది?
బాగా అనిపిస్తుంది.
అనిపిస్తదా? నీకు ఇంకా ఎవరైనా సరే నీ దగ్గరికొచ్చి నేను రొట్టెన్న నీలాగా అవుతాను అంటే నువ్వేం చెప్తావు?
ఎదగండి రా అంటారు
అబ్బా! ఎదగండ్రా అంటావా? <chuckles> ఛాన్స్ ఏమైనా ఇప్పిస్తావా? <chuckles> ఛాన్స్ ఏమైనా ఇప్పిస్తావా? లేకపోతే ఎదగండ్రా ఇప్పిస్తావా?
ఇప్పిసాక ఇప్పిసాక ఆడిషన్స్ పెడతాం
ఏంటి ఇప్పుడు ఆడిషన్ పెడతావా? సరే ఇప్పుడు నువ్వు నార్మల్‌గా స్కిట్‌లు చేస్తున్నప్పుడు గానీ, లేకపోతే వీడియోస్ చేస్తున్నప్పుడు గానీ, ఇలా బూతులు తిడతా ఉంటావు గదా! ఇన్ బిట్వీన్ ఎవరైనా సరే సీరియస్ అయ్యి, నీవి సీరియస్ అయిన సిట్యుయేషన్స్ ఉన్నాయా?
ఇప్పుడు.
వీడియోస్ చేస్తున్నప్పుడు నువ్వు నార్మల్‌గా నీ స్పాంటనిటీ చాలా ఎక్కువ కదా! స్పాంటనిటీ అంటే బూతులు కాదు.
అంటే బుద్ధులాక
స్పాంటనిటీ అంటే ఆ టైంకి అల్లుకుపోతావు కదా! అలా అల్లుకుపోయేటప్పుడు ఒక్కొక్కసారి బూతులు మాట్లాడతావు కదా! అప్పుడు వీడియోస్‌లో ఎవరైనా సరే సీరియస్ అయిపోయారా నీ మీద? అవ్వలేదా?
ఇంకా నవ్వుతారు అక్క.
ఇంకా నవ్వుతారా? ఇంకా అనమంటారా నిన్ను? ఓకే. ఇంకా అనమంటూ ఉంటే నువ్వు అసలు ఆ బూతులన్నీ అంటున్నప్పుడు వాళ్ళు ఫీల్ అవుతారని అనుకోవా?
ఎందుకని? వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు కదా ఒక్కొక్కసారి.
కానీ కానీ లెక్క కానీ లెక్క నా చూసే వాళ్ళు ఉంటారు వీడియోలు. కానీ మనం ఏం చేస్తాం?
మనీ కోసమా? మనీ కోసమా?
కానీ కా అంటున్నా.
కానీ అక్క అంటే
సరే లెక్క అని.
సరే లెక్క అనా? ఓకే. ఫీల్ అయినా పర్లేదు అనుకుంటావు. ఓకే. ఓకే. ఇప్పుడు ఈ లాంగ్వేజ్ అంతా నువ్వు హైదరాబాద్ వచ్చినప్పుడు ఈ లాంగ్వేజ్ వాళ్ళు ఇది ఇది కొంచెం ఇబ్బంది పడ్డావా?
ఏం లేదు.
ఏమి లేదా? ఏ సరే ఓకే. ఇప్పుడు నువ్వు 10th క్లాస్లోకి వెళ్తున్నావు.
అక్క.
ఎస్ఎస్సి అంటారు కదా?
అంటే
ఎస్ఎస్సి అంటే 10th class.
అన్న
ఎస్ఎస్సి అంటే 10th class అని.
10th class.
ఇప్పుడు వెళ్తావు కదా, రాస్తావు ఎగ్జామ్స్ అన్నీ రాస్తావు. నీకు గోల్ ఏంటి? నీ గోల్?
నా గోల్ ఏం లెక్క, చదువు పక్కన పెట్టి యూట్యూబ్ ఛానల్ చేయాలి.
సరే చదువు పక్కన పెడతావు కదా, మరి ఇంకెందుకు చదువుకుంటున్నావు?
అక్క.
మీ అమ్మ మట్టితో కొడతానందా స్కూల్కి వెళ్ళకపోతే? కొడతానందా? అదే.
10th అయిపోయింది, ఎట్టన్నా తిరిగిస్తావు, చేసుకుంటే చేసుకో, లేదా ఎట్టన్నా కలవరిస్తా ఉంటుంది, అంతేగాని ఇంకెక్కువ చెప్పదు.
ఓకే. మీ అన్న ఏమంటాడు?
మా ఆయన ఎవర్రా నువ్వు అంటాడు అక్క.
ఎందుకలా?
వాడు బడి ఒకటి నచ్చదు అక్క, అందుకు.
ఓకే. ఓకే. మీ అన్న చదువుకున్నాడా?
చదువు 5th వరకు అక్క.
ఎంతవరకు చదివాడు?
మళ్ళీ అరబ్బీ చదివినాడు, ఉర్దూ.
అరబ్ చదువుకున్నాడు. ఓకే. ఓకే. మీది షఫీ కదా, మీరు ముస్లిమ్స్ కదా. సో ఇంత ఫ్లూయెంట్గా మీకు ఉర్దూలో అయితే ఓకే, తెలుగులో కూడా ఇన్ని బూతులు ఎలా వచ్చేస్తాయి?
ముస్లిం అనేది ఏంది కా, తెలుగు అనేది ఏంది కా, అన్నీ ఒకటే కా.
నీకు ఉర్దూ వచ్చా?
ఇప్పుడు నువ్వు మంచివి కాదక్క?
నేను మనిషిని కాదా?
మనిషి కాదా?
కాదా?
కాదు, నువ్వు మనిషి కాదా?
మరేంటిది? మనిషిని కాదా?
నువ్వు మనిషివే కదా.
మనిషిని.
నువ్వు క్రిస్టియనే కదా, నేను నువ్వు ముస్లిమే కదా, నేను మనిషిని కదా, మనిషినే కదా, దానికి ఏముంది కా?
నువ్వు మనిషివే. లేదు లేదు, ఈ లాంగ్వేజ్ తెలుగు లాంగ్వేజ్ కొంతమంది ముస్లిమ్స్కి.
మళ్ళీ నేను ముస్లిమ్స్ తెలుగు అంటావు ఏంది కా? రెండు ఒకటే కా, తెలుగు రాంది ఎట్ట బతుకుతాం కా?
సో నీకు అలాగా బాగా టీచర్స్లో ఎవరైనా సరే ఎంకరేజ్ చేశారా? ఎవరు బాగా చేశారు టీచర్?
వాళ్ళ పేర్లు చెప్పరు కానీ సార్ చేశారు.
ఎంకరేజ్ చేస్తే పేరు చెప్పొచ్చు కదా, చెప్పొద్దా? ఓకే. ఏ క్లాసు, ఏ సబ్జెక్ట్ చెప్తారు?
తెలుగు సార్.
తెలుగు సార్ బాగా చెప్తారు. ఓకే. తెలుగు సార్ బాగా చెప్తారు కాబట్టి తెలుగు సార్ గురించి అయినా ఏదైనా పద్యం అలాంటిది ఏమైనా చెప్తావా?
తెలుగు సారు హెచ్ఎం.
హెచ్ఎం గారు చెప్తారు. ఓకే. ఒక తెలుగు పద్యం చెప్పు.
పద్యం విశ్వదాభిరామ వినురమామ, అంత తప్ప మనకేంది రాదు మామ.
ఏదైనా నీకు ఇష్టమైంది. ఓకే. దీని పద్యం అంటారా? ఓకే. ఉప్పు కప్పురం వచ్చా? అది చెప్పు.
రోజు వచ్చాయి.
చెప్పు, అదే చెప్పు.
ఉప్పు కప్పు రమ్ము నొక్క పోలిక నుండు చూడ చూడ రుచులు అంతేకా.
విశ్వదాభిరామ వినురవేమ మా తండ్రి.
వినురామ విశ్వదాభిరామ వినురామ.
ఓకే. నేను ఒక పద్యం చెప్తాను, దాన్ని రిపీట్ చేస్తావా? చేస్తావా మరి? చెయ్యాలి. మాటివ్వు చేస్తానని.
వద్దు లెక్క
<chuckles> ఎందుకని? డౌట్ కొడుతుందా? ఓకే. అటజని కాంచి భూమి సురుడు అంబరి చొంబరి శిరస్చరి పడల ముహుర్ ముహుర్లుడద భంగ మృదంగ నిస్వన సుట నానుకుల పరిపుల్ల కలాప
ఆపుక, నీ కాళ్ళు పట్టుకుంటాక నైనా వద్దుకా, పద్యం వద్దు అదొద్దు.
చెప్తా అన్నావు కదా తంబి, చేయిపోవా?
ఏదది పెళ్ళి పూజ తిన్నట్టుంది కదక్క.
<laughs> పంతులు అనుకున్నావు. ఓకే. ఓకే. నువ్వు ఇన్ని స్కిట్లు చేస్తుంటావు కదా, నీ రోల్ అంటే ఒక రోల్ చేయాలి అనేది ఉంటుంది కదా డ్రీమ్లో, నేను ఈ క్యారెక్టర్ చేయాలి అని, అదేం క్యారెక్టర్?
యా దొరికితే దాంట్లో దూరిపోవడం తప్ప ఏంది ఉంటుంది అక్క.
ఓకే. ఇప్పుడు ఏదన్నా ఒకటి మాకు చేసి చూపించు.
ఏంది
ఇది ఆడియన్స్కి ఏదన్నా ఒక డైలాగ్ కానీ, నువ్వు నీకు ఇష్టమైనది ఏదైనా సరే.
రాళ్ళతో దిగితే కళ్ళు తప్ప ఇంకేముంది కదా.
అది తప్ప ఇంకేం రాదా? ఎందుకని రాళ్ళంటే అంత ఇష్టమా?
నేను మాట్లాడతాక, నేను మాడతాను, నువ్వు తట్టుకోగలవా?
నేను చెవులు మూసుకుంటాను, నువ్వు మాట్లాడు. నిన్నేవాడు తంబి ఆపేది, అది కూడా పులివెందుల్లో ఏరియాలో. <chuckles> చెప్పు, నువ్వు మాట్లాడు, నేను కళ్ళు చెవులు మూసు
నా మడ్డ గుడిచిపోతావు ఎర్రిపుక
ఆపే ఆపే, నేను ఇంకా మొదలు పెట్టలేదు అనుకున్నా. నీకు అనిపించద్దా తప్పని ఇవన్నీ?
అనిపిస్తుంది కా.
బలవంతం పెట్టావు కదా అక్క నువ్వే అంటావు కదా. <chuckles> నాకు అర్థమైందిలే. నార్మల్గా నీకు ఏదన్నా ఒక యాక్టర్తో యాక్ట్ చేయాలి అనిపిస్తుంది కదా, ఆ యాక్టర్ ఎవరు?
దొరికిన వాళ్ళతో చేసుకుంటా పోతే సరిపోతుంది కదక్క.
దొరికిన వాళ్ళతోనే చేపించుకుంటూ పోతావా, చేసుకుంటూ పోతావా?
ఇప్పుడు మహేష్ అని ఉన్నాడు, ఒక ఆయన ఉన్నాడు, చంటన్ ఉన్నాడు. ఈయనతో దొరికితే ఈయనతో చేచ్చావు, ఈయనతో దొరికితే ఈయనతో చేచ్చావు. ఒకరితో చేయాలని ఏం లేదు కదా.
ఇక్కడ ఇన్ని లక్షల మందిని సంపాదించుకున్నావు కదా, మూవీస్ నుంచి ఆఫర్స్ వచ్చినాయా?
రాలేదు.
రాలేదా? ఎవరికి ఎవరు కాల్ చేయలేదా నీకు మూవీస్ నుంచి చైల్డ్ ఆర్టిస్ట్గా అలాగా కానీ? ఓకే. రోల్ ఏం డ్రీమ్ ఎందుకు, ఏమవుదాం అనుకుంటున్నావు? హీరోనా?
హీరో ఏం లేదు యాక్టర్ కానీ, యాక్టర్ కానీ,
హీరోయినా? యాక్టర్ అవుతావా? ఓకే. కమీడియన్ అవుతావా లేకపోతే సైడ్ యాక్టర్స్ కానీ?
సైడ్ యాక్టర్, కమెడీ అన్నీ కా దొరికినేటన్నీ.
కమీడియన్ అవ్వవా? అన్నీయా? అన్నీ ఇలా చేసుకుంటూ పోతూ ఉంటావు. ఓకే. నీకు మ్యాథ్స్లో ఏమన్నా మ్యాథ్స్ వచ్చా?
అంటే
అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
మ్యాథ్స్ అంటే లెక్కలా? మ్యాథ్స్ అంటే అది మ్యాథ్స్ అనుకున్నా.
<laughs> మ్యాథ్స్ అనుకున్నావా? క్రికెట్ మ్యాచ్ అనుకున్నావా?
వద్దు కా, చదువు గురించి చెప్పాక.
మ్యాథ్స్ మీకు స్కూల్లో మ్యాథ్స్ అనరా, లెక్కలు అంటారా?
అక్క
మరి లెక్కలు వచ్చా?
వచ్చాయి.
ఇదేంటిది, ఏ టేబుల్ ఏమైనా చెప్తావా? టేబుల్ రెండే ఎక్కువ రివర్స్లో చెప్పు.
రెండే అక్క చెప్తా, రివర్స్లో చెప్పలేను.
చెప్పు, నీకు వచ్చు కదా, బాగా వచ్చిన ఇది ఎక్కమే కదా, చెప్పు.
2 కా 2 2 4 2 3 6 2 4 8 2 5 10 2 6 12 2 7 14 2 2 ముళ్ళ అంతా రివర్స్ పోయినాక
ఆహా, దీన్ని రివర్స్ అంటారా?
నువ్వు కట్ చేయమన్నా అల్లరే చెప్పినా.
సైన్స్ ఇష్టమా?
యాది ఇష్టం లేదు కా.
ఏది ఇష్టం లేదా?
యూట్యూబ్ తప్ప.
హిందీ వచ్చా?
హిందీ రాదు, యాది రాదు కా. హిందీ వచ్చది కా. అంటే చదివింది అనుకునేవు కా, అది రాదు కా.
చదివింది వేరే ఉంటుందా?
ఉంటుంది కా, క్లాస్లో ఉంటుంది కా, స్కూల్లో ఉంటుంది.
ఓకే ఓకే, అది లాంగ్వేజ్ వచ్చు, ఆ సబ్జెక్ట్ తెలీదు.
అక్క.
ఓకే, ఇంగ్లీష్ వచ్చా?
అక్క.
ఇంగ్లీష్
ఇంగ్లీష్ ఏం రాదుకు. నువ్వు మాట్లాడేది ఒకటే అర్థం కాలే నాకు, అట్ట మాట్లాడుతున్నా ఇంగ్లీష్లో.
ఇంగ్లీష్ ఏం రాదా? అవునా? నేను ఇంగ్లీష్ మాట్లాడానా? అవునా? ఎప్పుడు మాట్లాడా?
అవునా ఏంది అక్క? ఒరే అనకుండా.
అంటే నేను రొట్టెగాడిని కాదు కదా. నీకు స్క్రిప్ట్ రాస్తారు కదా, స్క్రిప్ట్ రాస్తారా నీకు? నువ్వు మాట్లాడేసుకుంటూ వెళ్ళిపోతావా?
వాళ్ళు ఒక పదం చెప్పాలని నేను దాన్ని అల్లుకోమాల, మంచం అల్లుకోమినట్టు.
అవునా? నీకు పదం చెప్తే అల్లుకొని పోతావా? ఓకే, ఇప్పుడు నేను నీకు ఒక పదం ఇస్తా, దాన్ని అల్లుకొని పోవాలి నువ్వు ఇప్పుడు, ఓకేనా? ఏం గాడిద తిట్టకరా అయ్యా నీకు దాన్ని.
మన ఎక్క పొలాడ నీ ఎక్కందంగా గాడిదేందిరా గాడిదే.
<laughs> ఓన్లీ బూతులు కాకుండా నార్మల్ మాట్లాడడం రాదా? బూతులు లేకుండా నార్మల్గా మాట్లాడడం వస్తుందా? నార్మల్గా మాట్లాడు గాడిద.
గాడిద అంటే ఏమని మాట్లాడాలి?
బూతులు లేకుండా మాట్లాడడం అంటే నీకు రాదు. ఓకే ఓకే,
కొంచెం అన్నా ఉండాలి కదక్క.
ఒక్క ఛాన్స్ నీకు పదం ఇచ్చాను, అల్లుకుపో.
ఏది ఒక ఛాన్స్? పదం కాదుక్క, నువ్వు రెండు మాటలు చెప్తావు. ఇప్పుడు నువ్వు తిన్నావంటే ఏందంటావు, ఏమంటావు చెప్పు.
నేను తిన్నానని చెప్తా.
అమ్మల్లా
నువ్వు తిన్నావా?
తిన్నా.
సో నువ్వు ఒక పాట పాడాలి మా కోసం.
ఏం పాట?
ఏ పాటైనా నీకు ఇష్టం, ఏ పాటైనా పాడు, పాడు ఏ పాటైనా. నువ్వు అంతలాగా బాగా ఎనర్జెటిక్గా ఉంటావు కదా, ఏం తింటావు?
ఏం తింటా ఆకుకూరలు తప్ప.
ఆకుకూరలే తింటావా? ఓ చాలా ఎనర్జీగా ఉంటావు. అందరూ కూడా నేను రొట్టెగాళ్ళ నేను రొట్టెగాళ్ళ అవుతాను, రొట్టెగాళ్ళ అవుతాను అంటారు కదా. అప్పుడు నువ్వు చూసి ఏం తింటిది, నాలా అవ్వాలంటే ఇలా చేయాలి అలా చేయాలని సజెషన్స్ ఇస్తావా?
వాళ్ళు అడగరు, నేను చెప్పలేను.
అలా అడగరు, నువ్వు చెప్పలేవు. ఓకే, నీ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా నీ దగ్గరకు వచ్చి సెల్ఫీలు తీసుకుంటూ ఉంటారు కదా, నువ్వు ఎవరి దగ్గరికైనా వెళ్ళి అలా సెల్ఫీ ఎవరినైనా తీసుకున్నావా?
వాళ్ళు అడిగితే నేను చెప్తా.
ఎవరిది
చాలా మంది తింటారు అక్క. ఎవరిదంటే
అంటే ఎవరు బాగా వెళ్ళి తీసుకుంది?
బాగా వెళ్ళిందంటే నన్ను బాగా మాట్లాడిన వాళ్ళు
ఎవరు మాట్లాడారు?
తమ్ముడు అంటారు అక్క, వాళ్ళ కాడికి పోతా బాగా పోతా.
వాళ్ళకి అడిగిపోతావు. ఎవరిదైనా యాక్టర్ దగ్గరికి వెళ్ళి సెల్ఫీ తీసుకుంటారు కదా, అలా ఏ యాక్టర్ దగ్గరికి వెళ్ళావు నువ్వు సెల్ఫీ కోసం? ఏ యాక్టర్ దగ్గరికి వెళ్ళలేదా? జబర్దస్త్ చండీ గారి దగ్గరికి వెళ్ళలేదా? మరి చెప్పవా?
నీకు సెట్ అయ్యేది ఒకటే కా
ఏ
డైలాగ్ హిందీలో, భయ్యా తోడ ప్యాచ్ దైవం.
చెప్పు. ఎందుకని నాకే అది ఎందుకు సెట్ అవుతుంది అనుకున్నావు?
మీరు లేడీస్ పానీపూరి ఎక్కువ తింటారు కదా.
ఆహా, లేడీస్ కోటాలో వేసావు కదా, అది ఓకే. మళ్ళీ నాకు సెట్ అవుతుంది అనుకుంటే ప్యారిస్. ఇంకోటి ఏంటి?
క్యాగే
క్యా గేనా? గేనా? ఎవరు గే?
నువ్వు నేర్పిమంటున్నావు కదా.
క్యా గే? క్యా గే అంటే ఏంటి?
ఏమే
ఏం మేనా? క్యా గే అంటే ఏం మే?
ఆహా! ఓకే.
క్యాపా.
క్యాపా అంటే?
ఏకా.
ఏక్క ఇది బెటర్, క్యాపా అను. ఓకేనా? మన ఇద్దరం క్యాపా క్యాపా బ్యాచ్. ఓకేనా? Yeah, thank you so much రొట్టె. ఇదంతా అయిపోయింది కదా, ఇప్పుడు మీరు ఓన్ హౌసా లేకపోతే?
ఓన్ హౌస్.
ఓన్ హౌసేనా? ఓకే. నువ్వు అలాగే మంచి మంచి ఛాన్సులతో సూపర్ డూపర్గా సక్సెస్ఫుల్ అయిపోవాలని చెప్పి, ఇంకా నీకు చాలా అవకాశాలు రావాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you so much. ఓకేనా? బాయ్. మ్యాథ్స్ ఇంకోసారి ఏం చెప్తావా?
ఏం చెప్పలేను.
<laughs> Okay, thank you, thank you. So చూశారు కదా, మరొక ఇష్టం మళ్ళీ కలుద్దాం. Until then, this is Kezia signing off.